హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి కథ చెప్దామనుకుంటున్నాను, చందమామ కథ. అది 1981లో చందమామలో వచ్చిన కథ అండి. అది చెప్తాను. అనగనగా ఒక ఊర్లో కువలయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి చాలా పీసినారి. అతను చాలా పీసినారి అంట. పీసినారైతే అతని భార్య పేరు ఏమో కానీ ఆమెను కూడా అందరూ ఆ ఊర్లో ప్రజలందరూ కూడా కువలమ్మ అనేవాళ్ళు. ఎందుకంటే ఆమె భర్తకు తగ్గ భార్య, ఆమెకు కూడా చాలా పిసినారితనం ఉంది. అందుకోసమై అందరూ వాళ్ళని కువలయ్య కువలమ్మ అనేవాళ్ళు. సో ఎవరికి ఒక పిడిచ అన్నం పెట్టేవాళ్ళు కాదు. కుక్కలకు కానీ పిల్లులకు కానీ అన్నం వేసేవాళ్ళు కాదు. బిచ్చగాడికి భిక్షం వేసేవాళ్ళు కాదు. తర్వాత కాకులకు ఎంగిలి చేత్తో కాకులను కూడా తోలేవాళ్ళు కాదు. అలాంటి మనస్తత్వం ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ ఇంటికి ఎదురుగానే రామయ్య రామమ్మ అనే దంపతులు ఉన్నారు. వాళ్ళు వీళ్ళకి పూర్తిగా వ్యతిరేకం, విరుద్ధం. వాళ్ళు ఎవరు ఏది అడిగినా దానగుణం కలవాళ్ళు, జాలి గుండె కలవాళ్ళు, ఏది అడిగినా ఇచ్చేవాళ్ళు, అయ్యో పాపం అనేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఊర్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. చాలా మంచి భార్యాభర్త వీళ్ళు, ఆదర్శ దంపతుల్లాగా బాగా ఉండేవాళ్ళు, అందరికీ హెల్ప్ చేసేవాళ్ళు రామమ్మ రామయ్య వీళ్ళిద్దరూ. ఒకసారి ఈ కువలయ్య ఇంట్లో పండ్ల చెట్లు ఉన్నాయి. ఆ పండ్లు కాస్తే వాళ్ళిద్దరే తినేవాళ్ళు కానీ ఎవరికి పెట్టేవాళ్ళు కాదు. ఊర్లో ఎవరైనా పండగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేసుకుంటే వాళ్ళని పిలిచారంటే, వాళ్ళని పిలిస్తే వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళు. అంటే నెలలో చాలా తక్కువగా వాళ్ళ ఇంట్లో వంట చేసుకొని తినేవాళ్ళు. ఎవరైనా పిలిస్తే చాలు, అంటే పరాయి వాళ్ళది వాళ్ళు తినే, వాళ్ళు ఎవరికి పెట్టరు కానీ వాళ్ళు తినేది మాత్రం వేరే వాళ్ళు ఎవరైనా పిలిస్తే వెళ్ళి తినేవాళ్ళు. ఇలా చేస్తూ ఉంటే ఒకరోజు ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లో ఉండే చెట్టు, సపోటా చెట్టు నుంచి ఒక పండు జారి పడి ఆ వాళ్ళ ఇంటి కాంపౌండ్ గోడ మీద నుంచి పక్కింట్లో ఎదురింట్లో ఉన్న రామయ్య వాళ్ళ ఇంట్లో పడుతుంది. పడేసరికి తట్టుకోలేకపోతారు. తట్టుకోలేకపోయేసి అయ్యే అరే మన ఇంట్లో చెట్టు, మన చెట్టు కాయ పక్కింట్లో పడింది అనేసి గాబరా గాబరా పడిపోయి ఆదరా బాదరాగా భార్య దగ్గరకు వచ్చి చెప్తాడు కువలయ్య. అందులో అయ్యో అలా పడిందా, మీరు వెళ్ళి వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చేయండి అని చెప్తుంది కువలమ్మ. చెప్పేసరికి సరే ఇదే అదని అనుకొని చూసుకొని చిన్నగా నిదానంగా సాయంత్రము అయ్యేసరికి రాత్రికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కాంపౌండ్లోకి వెళ్ళి ఆ కాయ ఆ పండుని తీసుకునేసి వచ్చేటప్పుడు చూస్తే వాళ్ళ ఇంటి వంటింటి వాకిలి తెరిచిపెట్టి ఉంటారు వాళ్ళు. ఆ వంటింటి వాకిలి తెరిచిపెట్టి ఉండడంతో ఎందుకు వంటింటి వాకిలి తెరిచిపెట్టినారే అనేసి చిన్నగా లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ తినుబండారాలు అంటే తిండి అంతా అన్నం అంతా చేసి పెట్టింటారు. అన్ని వంటలన్నీ ఉంటాయి. దాన్ని చూసేసరికి ఇతనికి ఆకలిస్తుంది, తినాలనిపిస్తుంది. అక్కడ ఉండే ఆహార పదార్థాలన్నీ కూడా తన జోలెలో వేసుకునేసేసి, తన తీసుకువెళ్ళిన జోలెలో వేసుకునేసి తీసుకొని వచ్చేస్తాడు ఇంటికి. ఇంటికి తీసుకొని వచ్చి తర్వాత అతను ఏమనుకుంటాడంటే, ఇద్దరు ఆనందంగా తింటారు, భార్యాభర్త ఇద్దరు ఆనందంగా తిని వాళ్ళ ఇంట్లో ఏమన్నా గొడవలు అవుతాయేమో, ఇట్లా అన్నం ఎవరో దొంగిలించినారనేసి గొడవ చేస్తారేమో అని ఆలోచిస్తాడు. కానీ ఎవ్వరు ఏమి పట్టించుకోరు, ఏమనుకోరు. అనుకోకపోయేసరికి అతనికి సంతోషం అయిపోతుంది. అరే ఇదేదో బాగుంది అనుకునేసి మరుసటి రోజు కూడా అదే పనిగా అదే సమయానికి మళ్ళీ వెళ్తాడు. అక్కడికి పోయి చూస్తే ఈసారి వంటింటి తలుపు మూసి ఉంటుంది. సరే అని చిన్నగా తోస్తాడు. తోస్తే తెరుచుకుంటుంది. అది తెరుచుకునేసరికి అక్కడ మళ్ళీ ఆహార పదార్థాలంతా వండి పెట్టిండే ఆహార పదార్థాలన్నీ రెడీగా ఉంటాయి. సరే అనేసి మళ్ళీ ఈసారి అన్ని కూడా ఒళ్ళో వేసుకొనేసి ఒక జోలె తీసుకుపోయింటే ఆ దాంట్లో వేసుకొనేసి తీసుకొని వస్తాడు. మూట కట్టుకొని వస్తాడు. మూట కట్టుకొని వచ్చి ఇదేదో పద్ధతి బాగుంది కదా, చాలా బాగుంది, మనం వంట చేసుకోకుండా హాయిగా తినేయచ్చు అని భార్యకి చెప్పేసి ఆ రోజు కూడా ఇద్దరు బాగా ఆనందంగా తింటారు. ఇదేదో పద్ధతి బాగుంది అనేసి ఆనందంగా తినేస్తారు. తర్వాత మూడో రోజు కూడా అట్లనే వెళ్తాడు వాళ్ళ ఇంటికి. వెళ్తే అది ఈసారి 2 పీటలు వేసి ఇస్తరాకులు అంటే అరిటాకులు వేసి పెట్టి అన్ని వండిండే సామాన్ అంతా వండిండే ఆహార పదార్థాలన్నీ అక్కడ గిన్నెల్లో అన్ని పెట్టేసి ఉంటుంది. ఓయమ్మా ఎవరన్నా ఎవరి కోసమన్నా వచ్చి వేసినారో ఏమో అనేసి కొంచెం సేపు చూస్తాడు. తర్వాత సరే ఏమోలే అనేసి అన్ని మొత్తం ఆహార పదార్థాలు తర్వాత అరటి ఆకులు అన్నీ తీసుకునేసి మూట కట్టుకునేసి తన జోల్లో తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసి ఈ రోజు ఇంకా నీట్గా చేసి పెట్టినారు వాళ్ళు అని భార్యతో చెప్తాడు. పోనీలేండి, పోతే పోనీ కానీ చేసి పెట్టినారు కదా, వాళ్ళు ఏమనుకోవడం లేదు కదా, తినేద్దాం మనం అనేసి ఆనందంగా ఈసారి కూడా మూడో రోజు కూడా బాగా తింటారు. నాలుగో రోజుకి పొద్దున్నే అందరూ వాళ్ళ ఇంటి దగ్గర అంతా గుమిగూడి ఉంటారు. అందరూ రామయ్య ఇంటి దగ్గర చాలా మంది జనం గుమిగూడి ఉంటారు. ఈ కువలయ్యకు అర్థం కాదు, ఏమి ఎందుకు అట్లా జనం అంతా గుమిగూడినారు అనేసి అక్కడ పోయి అడుగుతాడు. ఏమైంది అని అంటే అప్పుడు కువలయ్యకు చెప్తారు వాళ్ళు, రామయ్య ఇంటికి దేవుడు వచ్చాడంట, ఆ దేవుడు వచ్చి అతను చేసిన అతను వాళ్ళు వండుకొని పెట్టుకోండి అన్నం అంతా తీసుకొని పోతా ఉన్నాడంట, కాబట్టి వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అని చెప్తారు. చెప్పేసరికి ఆ అని అనుకుంటే అవును అని అప్పుడు రామయ్య చెప్తాడు, అవును మా ఇంటికి దేవుడు ఆ భగవంతుడే వచ్చి తీసుకొని పోతున్నాడు, మొదటి రోజు వచ్చి అన్నం అంతా తీసుకుపోయినారు, మేము కుక్కలో ఏమో పిల్లులో ఏవో తిన్నాయేమో అనుకున్నాము, కుక్కలో పిల్లులో ఏవో తిన్నాయి అని మాకు అనుమానం వచ్చింది, అందుకనేసి చూద్దాము అని అనుకుంటుంది. కానీ ఉండే ఆహార పదార్థాలన్నీ నీట్గా ఖాళీ అయిపోతునేసరికి మాకు అనుమానం వచ్చింది. మరుసటి రోజు కూడా చూస్తే మరుసటి రోజు కూడా అన్నము ఆహార పదార్థాలన్నీ కూరలు పప్పు చారు అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. అందుకని మూడో రోజు మేము ఇస్తర్లు అరిటాకులు వేసి పీటలు వేసి పెట్టినాము. పెట్టివేసరికి అరిటాకులతో సహా మాయమైపోయినాయి. కాబట్టి భగవంతుడు కాక ఇంకెవరు, మా ఇంటికి ఆ దేవుడే వచ్చినాడు, ఆ దేవుడే వచ్చి ఆహార పదార్థాలన్నీ తీసుకొని తినేసిపోతున్నాడు, నేను ఎంత అదృష్టవంతుని చూడండి అని చెప్పేసరికి అప్పుడు అందరూ జనమంతా ఆహా ఎంత అదృష్టవంతుడు రామయ్య, ఈసారి మనం అందరం గమనిస్తాం, చూద్దాం దేవుడు ఎట్లొస్తాడో, ఏ రూపంలో వస్తాడో మనందరం చూద్దాము అనేసి అందరూ అక్కడ వేచి చూస్తూ ఉంటారు. ఉండేసరికి ఈసారి ఇంకా నాలుగో రోజు వాళ్ళ ఇంటికి పోదామంటే అందరూ జనం ఉండేసరికి కోలయ్యకి సాధ్యం కాదు. సో పాడు జనము అందరు ఇక్కడ ఉన్నారు, నేను ఎట్లా పోయేది అని భార్యతో చెప్తాడు. చెప్తే కొన్నాళ్ళు చూద్దామండి, కొంచెం సేపు చూసిన తర్వాత మళ్ళీ ప్రయత్నిద్దరు అని చెప్తుంది. చెప్తే ఆ జనం ఎంతకు పోరు, ఈ తిక్క వెర్రి వెంగళప్పు ఉన్నట్టున్నాడు, ఉత్త తిక్కలోడు ఉన్నట్టున్నాడు ఈ రామయ్య, కొంచెం కూడా బుద్ధి లేదు రామయ్యకు, నువ్వు పోయి వాళ్ళ భార్యతో చెప్పుపో, చిన్నగా అట్లా అందరికీ తెలిసేటట్టు చేస్తే ఎట్లా అవుతుంది, భగవంతుడు ఎందుకు వస్తాడని చెప్పు, మాటల్లో పెట్టి చెప్పు అని చెప్తాడు. చెప్పేసరికి సరే అని ఆమె వాళ్ళ ఇంటికి పోతుంది. రామమ్మతో చెప్తుంది, అయినా అట్లా భగవంతుడు రావాలని చూస్తూ అందరు చూస్తా ఉంటే జనమంతా ఉంటే ఎందుకు వస్తారు వదిన, జనం ఉన్నప్పుడు దేవుడు ఎందుకు వస్తాడు మీ ఇంటికి, అయినా మీరు ఉత్త వెర్రి అమాయకుల్లాగా ఉన్నారు, ఎవరు ఎక్కడైనా దేవుడు వచ్చి తింటాడా అట్లా, మీరు ఎందుకు అట్లా చేస్తా ఉన్నారు, ఎవరు అందరూ అయినా మీకు దిష్టి తగులుతుంది, దేవుడు వచ్చినాడు అంటే దేవుడిని చూసేదానికి వస్తే ఆ దేవుడు ఎందుకు వస్తాడు, ఇప్పుడు చూడండి రాలేదు అని అంటుంది. అనేసరికి మేమేం అంత అమాయకులమేం కాదు, మాకు తెలుసు ఎవరు వచ్చేది, మనుషులే వచ్చి తీసుకుపోతున్నారని మాకు తెలుసు, అందుకే మేము అలా చూసుకోకుండా మనుషులే కాబట్టి మా ఆయన మర్యాదగా దేవుడే వచ్చి తీసుకొని పోతున్నాడు అని చెప్పాడంటే, ఎందుకు అట్లా చెప్పేది మీరు మళ్ళీ అనుకుంటుంది, ఏమన్నా మేము తీసిపోతున్నామని ఈమెకు ఏమన్నా అనుమానం వచ్చిందేమో, ఒక రాయేద్దాము అనుకునేసి, ఆయన మనుషులైనా కూడా ఎవరనేది తెలిసిన వాళ్ళు వేస్తుంటారో ఎవరు తీసిపోతున్నారో మీకు తెలుసా, ఎవరేంటారని ఎవరైనా అడక తినే వాళ్ళు అంటే ఈమె ఏమంటుందంటే ఎంత అన్నము దొంగలించుకొని పోతున్నాడంటే అతను ఎంత దరిద్రుడై ఉండాలా, ఎంత తిండికి మగమాచి ఉండాలనో చూడు, అందుకే వాళ్ళని గురించి ఎందుకు చెప్పేది అని మా ఆయన దేవుడే వచ్చి తీసుకుపోతున్నాడు, దేవుడు ఉంటాడు కదా మనుషుల్లో అందరిలోనూ దేవుడు ఉంటాడు కదా అని మా ఆయన చెప్పాడు అని చెప్తుంది రామమ్మ. అప్పుడు ఈమె కటిక దరిద్రుడే ఎందుకు ఏంటాడు, అలాంటి వాళ్ళు ఏమి వాళ్లకు బాగా ఉండే వాళ్ళు తీసుకొని తినకోకుండా ఉండారా, బాగుండే వాళ్ళు తీసుకొని తినరా అని అడుగుతుంది కోలమ్మ. అడిగేసరికి అంత అంత పక్క ఒకవేళ అలా తీసుకున్నారు వాళ్ళు ఆస్తిపరులే అయి ఉంటే అంతకంటే నీతిమాలిన పని, సిగ్గుమాలిన పని చేసే అంత దౌర్భాగ్యం ఎవరికి ఉంటుంది? ఒకవేళ అలాంటివి తీసుకునే వాళ్ళు ఆ ఎదురింటి వాళ్ళు, పొరిగింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అయితే వాళ్ళతో మేము గొడవ పడలేం కదా వదినా, అందుకే మా ఆయన మర్యాదైన పని చేశారు. మర్యాదైన పనితో అందరినీ పిలిపించి జనంతో చెప్పేసరికి జనమంతా కాపలా ఉంటారు కాబట్టి వాళ్ళకి మర్యాదగా బుద్ధి వస్తుంది, వాళ్ళు రాకుండా ఉంటారు, అందుకే మా ఆయన ఇలా చేశారు వదినా అని చెప్తుంది. చెప్పేసరికి ఈమెకు తేలు కొట్టిన దొంగలాగా నోరు మూసుకొని ఉంటుంది. ఇది వచ్చి భర్తతో చెప్పేసరికి అంటే మనమే దొంగలిస్తామని వాళ్ళు పసిగట్టినారు, అయినా కూడా మర్యాదగా వాళ్ళు మనల్ని మందలించినారు అని తెలుసుకుంటారు. అంటే నలుగురిలో అవమానపరచకుండా మనల్ని వాళ్ళు రామమ్మ రామయ్య చాలా మంచిగా మనల్ని మర్యాదగా మందలించినారు అనేసి వీళ్ళే ఆ పని చేశారని కువలయ్య దంపతులకి అర్థమైంది. అంటే వాళ్ళకి తెలిసిందని, రామయ్య రామమ్మకి తెలిసింది వీళ్ళే ఆ పని చేశారని అని తెలిసింది కాబట్టి అనేసి వీళ్ళకి అర్థమైంది. వీళ్ళు చాలా మర్యాదైన పద్ధతిని అవలంబించారు అని అనుకుని వీళ్ళు బాధపడతారు. వీళ్ళ పిసినగొట్టుతనాన్ని మానడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ఇదండి కథ. ఇది చందమామ కథ 1980లో వచ్చింది. కథ పేరు మర్యాదైన పద్ధతి.
మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు.